గద్యం అండి. మొత్తం నేను ఆరు గద్యాలు చెప్తున్నా. ఆరా ఆరు గద్యాలు, ఇది ఐదవది అనుకుంటా. సో ఈ గద్యానికి సంబంధించిన క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాం. ఫస్ట్ వన్, దమయంతి స్వయంవరమున కెవరెవరు వచ్చిరి? ఫస్ట్ వన్ శివకేశవులు, సెకండ్ వన్ రాజులు, థర్డ్ వన్ కుశశాల్మలి పక్ష జంబూ ద్వీపాదినాథులు, ఫోర్త్ వన్ ఎవరు కారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒకసారి గద్యాన్ని దగ్గరికి వెళ్ళి గద్యాన్ని చదివి దీని ఆన్సర్ ఎక్కడ ఇంకెక్కడ ఉందండి, సెకండ్ లైన్లోనే ఉంది, చూసుకోండి ఒకసారి. Third one is the right answer, కుశశాల్మలి పక్షి పక్ష జంబూ ద్వీపాదినాథులు. ఓకేనా? Third one is the right answer. So next question, second question, Shivakeshavu లెచటి నుండి స్వయంవరోత్సవమునకు సూచిరి. ఫస్ట్ వన్ శివకేశవులు నలుని ప్రక్కన కూర్చుండిరి. సెకండ్ వన్ శివకేశవులంబరము నుండి స్వయం వరోత్సవమును. థర్డ్ వన్ శివకేశవులు వారి వారి స్థానాల నుండి. ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, శివకేశవులంబరము నుండి స్వయంవరోత్సవమును. So next question, third question, Damayanti నిజమైన నలుని ఎట్లు గుర్తించును? ఫస్ట్ వన్ అనిమేషత్వము ఘర్మాంబు కణములు లేనివారు ఇంద్రాదులనియు మిగిలిన ఐదవ వ్యక్తి తన ప్రియుడు గు నలుడగిననియు గ్రహించును. సెకండ్ వన్ విభ్రాంతితో నలుడని గ్రహించును. థర్డ్ వన్ స్వయంవరమున వరించి నలుడని గ్రహించును. ఫోర్త్ వన్ అన్ని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, అనిమేషత్వము ఘర్మాంబు కణములు లేనివారు ఇంద్రాదులనియు మిగిలిన ఐదవ వ్యక్తి తన ప్రియుడగుని ప్రియుడగు నలుడనియు గ్రహించను. So next question, fourth question, రాజులను దమయంతికి ఎవరు పరిచయం చేసిరి? First one Saraswatidevi, second one శివకేశవులు, third one ఇంద్రాదులు, fourth one సుఠగరుడోరగ గంధర్వులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Saraswatidevi. Saraswatidevi ఓకేనా? So next question, fifth question, దమయంతికి సరస్వతీదేవి ఎందుకు సహాయపడింది? ఫస్ట్ వన్ భీముని ప్రార్థనపై, సెకండ్ వన్ దమయంతి ప్రార్థనపై, థర్డ్ వన్ దేవతల ప్రార్థనపై, ఫోర్త్ వన్ నలుని ప్రార్థనపై. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, భీముని ప్రార్థనపై. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఇంకో గద్యం అండి. ఈ గద్యంని తర్వాత చూసుకుందరు. క్వశ్చన్ ఒకసారి చూసుకుందాము. క్రీస్తు పూర్వం దక్షిణాపథానికి వచ్చిన వారు ఎవరు? ఫస్ట్ వన్ ఆర్యులు, సెకండ్ వన్ మౌర్యులు, థర్డ్ వన్ గుప్తులు, ఫోర్త్ వన్ సాంస్కృతిక ప్రాకృత వ్యవహర్తలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, సంస్కృత ప్రాకృత వ్యవహర్తలు. ఒకసారి గద్యంలోకి వెళ్ళి ఆన్సర్ చూసుకుని ఆన్సర్ చేయండి. సో సెకండ్ వన్, ఆంధ్రులతో సంబంధం లేని వారు. ఫస్ట్ వన్ మహారాష్ట్రీయులు, సెకండ్ వన్ ఒడియా వారు, థర్డ్ వన్ తమిళులు, ఫోర్త్ వన్ మలయాళీలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Odia వారు. ఓకేనా? Second one is the right answer. So next question, third question, వీరి కాలంలో ప్రాకృత భాష ఆదరింపబడినది. ఫస్ట్ వన్ ఇక్ష్వాకులు, సెకండ్ వన్ శాతవాహనులు, థర్డ్ వన్ విష్ణుకుండినులు, ఫోర్త్ వన్ పల్లవులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, శాతవాహనులు. ప్రాకృత భాష ఆదరింపబడింది శాతవాహనుల కాలంలో. So next question, fourth question, క్రీస్తు పూర్వం దక్షిణాపథంలో ప్రచారంలో గల భాషలు. First one Telugu, second one ద్రావిడం, థర్డ్ వన్ సంస్కృతం, ఫోర్త్ వన్ ప్రాకృతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నా. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కొంచెం పొలైట్గా చెప్పండి, నేను వాటిని సరిదిద్దుకొని కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, సరేనా? So second one is the right answer, ద్రావిడం. Second one is the right answer. So next question, fifth question, Magadhi భాష నుండి పుట్టిన భాష ఏది? First one Telugu, second one Odia, third one Bengali, fourth one Kannada. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Odia. Magadhi భాష నుండి పుట్టిన భాష Odia. So next question, sixth question, ద్రావిడ భాషలపై ప్రభావం చూపించిందేమి? ఫస్ట్ వన్ సంస్కృత ప్రాకృతాలు, సెకండ్ వన్ మరాఠీ ఒరియాలు, థర్డ్ వన్ తద్భవాలు ప్రాకృతాలు, ఫోర్త్ వన్ తెలుగు కన్నడ రాజులు. సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, సంస్కృత ప్రాకృతాలు. ఓకేనా? సో ఈ క్రింది అపరిచిత పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులను గుర్తించుము. మానవుడే మాధవుండను జ్ఞానంబున ప్రజలు సేవ సలుప మదియని మానవతలోని మాన్య స్థానంబునే గాంధీ తాత సద్గుణజాత. సో ఈ పద్యం నుంచి మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ప్రతి క్వశ్చన్కి కూడా నేను మీకు పద్యాన్ని కూడా చూపిస్తాను, ఎందుకంటే మీరు ఆన్సర్స్ చేయడానికి వీలుగా ఉండడం కోసం. సో ఎలాగో అలా ఇది ప్రిపేర్ చేశాను, మీరు ఎలా ప్రిపేర్ చేశానని ఆలోచించకండి, మీకు ఈ కంటెంట్ యూజ్ అవుతుందో లేదో అనేది మీరు చూసుకోండి. సో ఫస్ట్ వన్ మనం చూసుకుంటే క్వశ్చన్, కవి ఎలాంటి ఆలోచనతో సేవ చెయ్యమని ప్రబోధిస్తున్నాడు? ఫస్ట్ వన్ మనిషే భగవంతుడు అనే ఆలోచనతో, సెకండ్ వన్ భగవంతుడే మనిషి అనే తలపులతో, థర్డ్ వన్ జీవాత్మ పరమాత్మ అనే దృష్టితో, ఫోర్త్ వన్ దృష్టిని బట్టి సృష్టి అనే చూపుతో. సో ఈ పద్యం అనేది మనకి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చిందండి. సో మీరు కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ మనిషే భగవంతుడు అనే ఆలోచనతో. ఎందుకు ఇక్కడ ఇచ్చారు చూడండి, మానవుడే మాధవుండను, మానవుడే అంటే మనిషే మాధవుడు అంటే భగవంతుడు అనే ఆలోచనతో సేవ చేయమని ప్రబో ప్రబోధిస్తున్నాడు. సో ఇటువంటి క్వశ్చన్స్ మీరు ఆన్సర్స్ ఏ విధంగా చేయాలి అంటే, పద్యం కాబట్టి మీరు చదివేసి తర్వాత క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయినా చేయొచ్చు, లేదు అంటే క్వశ్చన్స్ చూసి తర్వాత పద్యాల్లోని మీనింగ్ని చూసి మనము ఆన్సర్స్ చేసుకోవచ్చు. కానీ అపరిచిత గద్యంకి వచ్చేసరికి మాత్రము మీరు ఫస్ట్ క్వశ్చన్స్ చదవండి, తర్వాత ఆన్సర్స్ కోసం మీరు గద్యాన్ని చూడవలసి ఉంటుంది. సో సెకండ్ క్వశ్చన్, ఈ పద్యంలోని మకుటం ఏది? మకుటం అంటే ఏంటి? పద్యం చివరిలో మనకి ఇస్తారు. సో ఫస్ట్ వన్ మానవుడే మాధవుడు, సెకండ్ వన్ మానవతలో మాన్య, థర్డ్ వన్ గాంధీ తాత సద్గుణ జాత, ఫోర్త్ వన్ జ్ఞానం సన్మానం. సో మకుటం అనే దానికి మీనింగ్ వచ్చేసరికి ఈ పద్యానికి ఆ మకుటం లేనిదే ఈ పద్యమే ఉండదు అనే అర్థాన్ని ఇస్తుందండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి గాంధీ తాత సద్గుణ జాత, అంతే కదా, ఇక్కడ ఇచ్చారు కదా గాంధీ తాత సద్గుణ జాత, ఇది మనకి మకుటం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూసుకుంటే, నేను చెప్పాను కదా మకుటం అంటే మనకి పద్యం చివరిలో పద్యం మొత్తానికి అది ఒక కిరీటం వంటిది అని చెప్పాను కదా. సో దాన్ని మనము మకుటం అని అంటాము. సో నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ మనం చూసుకుంటే, ప్రతి క్వశ్చన్కి కూడా నేను ఈ యొక్క పద్యాన్ని చూపిస్తానండి, ప్రాబ్లం లేదు. థర్డ్ ప్రశ్న, ఈ పద్యంలోని ఛందస్సు ఏది? ఫస్ట్ వన్ శ్రద్ధర, సెకండ్ వన్ ఆట వెలది, థర్డ్ వన్ మత్తేబము, ఫోర్త్ వన్ కందము. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో కామెంట్ చేస్తారా? మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి కందము అండి. ఈ కంద పద్యం యొక్క లక్షణాలు ఏంటి? మనకి ఒకటి మూడు పాదాలు ఒక తీరుగా చిన్నగా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఒకటి అలాగే మూడు పాదాలు ఒకే విధంగా ఉన్నాయి. అలాగే రెండు నాలుగు పాదాలు ఒకే విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మనకి మూడు గణాలు ఉంటాయి, ఇక్కడ ఐదు గణాలు ఉంటాయి. మొత్తం మనకి ఎనిమిది గణాలతో కలిపి ఉంటుంది. అలాగే ఈ ఒకటి మూడు పాదాలు మూడేసి గణాలు ఉంటాయి, రెండు నాలుగు పాదాలు ఐదేసి గణాలతో ఉంటాయి. కాబట్టి ఇది మనము కంద పద్యము అని గుర్తుంచుకుంటాము మన. So next question, fourth question, పద్యాన్ని రచించిన కవి ఎవరు? First one Kaukuntla Ramarao, second one Dhurjati, third one Sirasinagal Krishnamacharyulu, fourth one Ande Venkatarajam. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి Sirisinagala Krishnamacharyulu, Sirisinagala Krishnamacharyulu. So next question, fifth question, పై పద్యంలో ప్రస్తావించిన మహనీయుడు ఎవరు? First one Bapuji, second one Netaji, third one Rajaji, fourth one Shivaji. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి బాపూజీ, అంటే గాంధీ తాత అని చెప్పారు కదా. సో మనకి బాపూజీ గురించి ప్రస్తావించారు. So next